బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇలా ఓపెన్గా ఉంచొద్దండి. ఇలా ఓపెన్గా ఉంచితే పురుగులు పట్టడానికి చాలా అవకాశం ఉంటుంది. అందుకని ఇలా మడిచి పెట్టుకోవాలి. ఇంకా పురుగులు పట్టకుండా ఉండాలంటే దీంట్లో ఉల్లిపాయలు అనేది వేసుకుంటే ఆ ఉల్లిపాయ స్మెల్ అనేది కూడా అసలు పురుగు అనేది అస్సలు పట్టదండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మనం ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే నెయ్యి గ్యాస్ మీద పెట్టకుండా ఇలా వెంటనే కరగాలంటే వేడి వేడి అన్నం మీద మనం ఈ గిన్నెను పెట్టుకున్నట్లయితే చక్కగా కరుగుతుందండి. కొంచెం మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుంది, దీని రుచి పోదు, కలర్ కూడా మారదనమాట ఇలా పెట్టుకుంటే. మీకు నచ్చితే ఈ టిప్స్ కూడా తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ అండి, మనం తలకి ఆయిల్ పెట్టుకుంటే దిండుకు తప్పకుండా ఆయిల్ అనేది అంటుతుంది కనుక, ఆయిల్ మరక తొందరగా ఉతికినా పోదు కనుక, దిండు కూడా ఉతకలేం కనుక ఇలాంటి టీషర్ట్లు ఉంటే మనం దిండుకి ఇలా తొడిగి మనం రాత్రంతా పడుకుంటే ఆయిల్ అనేది దేనికంటేనా మనం ఉతుక్కోవచ్చండి. ఇది వేస్ట్ది కాబట్టి పర్వాలేదు. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ అండి, పుదీనా కానీ కొత్తిమీర కానీ ఆకుకూరలు కానీ చాలా రోజులు నిల్వ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకుంటున్నాం కన్నా కొంచెం జాగ్రత్త చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా కవర్లో పెట్టుకుంటే అసలు పాడవ్వండి. దీనికి ఆవిరిగా లోపల రాకుండా ఉండాలంటే మనం స్పూన్తో మనకి రంధ్రాలు పెట్టుకొని ఇలా బాక్స్లో పెట్టుకుంటే అస్సలు పాడవదండి. నచ్చితే ఈ టిప్స్ కూడా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.